రేవంత్ రెడ్డి సార్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాడు. అదిగాక ఇక్కడ రాజన్న మేము వీడియోలు తీస్తున్నామని ఎవరో పడనోళ్ళు తీపిచ్చారా కరెంటు అని నాకు అనిపిస్తుంది. రాజన్న ఏమంటాడు? రాజన్న ఇది నిజమా? చూడండి, రాజన్న కూడా కనబడట్లేదు. ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ. చూడ్డానికి కొద్దిగా వెలుతురు కనబడుతుంది కానీ కెమెరాలో చూస్తే ఎవరు లేరు ఇక్కడ. మనిషి నిజంగా నన్ను చూసినా రాజన్నను చూసినా దెయ్యమే అని అనుకుంటారు. రాజన్న రెడీగా ఉన్నాడు మాట్లాడడానికి. చూడండి, పెన్ను పేపర్ పట్టుకున్నాడు. ఈ మబ్బులో కూడా రాస్తాడంట. ఏం రాస్తాడో ఆ రాజన్నకి తెలియాల. రాజన్న నువ్వు కనపడుతున్నావు కనపడతలేవు ఫోన్లో?
మీ ఫోన్లో మాట్లాడేది ఎవడో కానీ రాజుకు దౌడు దౌడు రోజుకు దౌడు బెహ దేక్మే బేతక్షర్లా.
తిట్టద్దు అన్నా. ఏం కరెంట్ కావాలని తీసినారా పడక?
మీ కడలు కాదు, కరెంటు నీళ్ళకి సరిపోలేదు. ఎన్ని సంవత్సరాలు కొట్లాట పెట్టి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ రేవంత్ రెడ్డి కానీ తప్పులే, వాడు ఇచ్చిన కంటే తప్పులే.
అన్నా అన్నా అవునా అన్నా?
దొండ దొండ నన్ను జిల్లా పదమూడు జిల్లా మేము ఆ పర్నూలు కాదు, పదమూడు జిల్లాకి వెళ్ళిపోయి తప్పు పని చేసి నేను హైదరాబాద్కి లేకపోతే నేను ఎక్కడ పోవాలంటే బంద్.
అన్న కరెంటు ఎందుకు తీసినారన్న అదొక్కటి చెప్పను అన్న. ఈరోజు ఎక్కడికి వెళ్తావు?
అరే నా బాబు, మీరు నన్ను అడగొద్దు, నా రోజు అడగొద్దురా బాబు. మీరు ఏమని మీరు అవసరమా? నీ కరెంట్ వాడు, నీ డిపార్ట్మెంటు
కరెంటు కరెంటు వాళ్ళకి ఫోన్ చేస్తే కరెంట్ వేపిస్తారా అన్న?
వాళ్ళు వేసారు కరెంటు ఫీజులు పైన మేము వేయమంటారు.
కరెంటు కావాలని తీసినారా అన్న? ఇది క్వశ్చన్.
కరెంటు కావాలని రాజకీయ నాయకులు దొంగ కొడుకులు కట్టలేరు.
అవునా అన్న? ఒక పాట పాడనా అన్న? ఒక్క నిమిషం. ఇక్కడ నీకు ఇబ్బంది అవుతుందా లేదా? ఇంత చలికి ఇంత చలికి భలే లేస్తావా నువ్వు?
నాకు నాకు అన్నీ ఏం చెప్తా సార్కి, మరి నువ్వు లేసి వస్తున్నావు కదన్నా, నీకెందుకని ఉద్యోగం అని నీకు లేదు కదన్నా, నీ వీడియోలు ఫెయిల్ అయినావన్నా.
నేను వీడియోలు తీస్తా కదన్నా. నీవి పాస్ అయినా నావే పాస్ అయినా. నావి లేకుంటే నువ్వు తీయలేక రావు వీడియోలు.
ఓరి నువ్వు తీయమన్నా అన్న, నేను లేకపోతే కొట్లన్నా. దొంగ కొడుకు దోసిన దోపిడీలు లంగ బొల్ల రాజమేనా దా ఇక్కడ బా, నన్ను తీసదా.
నువ్వు గబ్బ మాట తిడతావు, గబ్బ మాట తిడతావు.
అందరు తిట్టంగాడికి వచ్చి కొడుకులకి రాజకీయ నాయకులు నీకు తెలుదా? నీకేం తెలుసు? బుక్క బయటగా ఏయ్ మామ సాహెబు నీ సంస్కారం బుక్కో నీ సద్బద్దేసుకో బాగా ఇసుకొస్తాం. హలో, పుట్ట పుట్టిన పిట్ట పుట్టిన గడ్డు నెట్టి గడ్డల పిల్ల సంసారం కాదు, నీటి పళ్ళ పిల్ల సంసారం కాదు. పెళ్ళి అయిన పిల్ల సంసారం చెయ్య, పెళ్లి కాని కాని మనసార లేదు. ఎవరిని కొడుకు పెళ్లి చేసుకొని ఇంత ఇంత జిల్లా ఎందుకు చేసావో కొడుక. గద్వాల బద్వేల నాకే వద్దురా, గద్వాల బద్వేల నాకేమి వద్దురా, గంజి మేల లేదురా నిన్ను గద్వ.
రాజన్న నువ్వు మంచిగా మాట్లాడితే అందరు నీకు రెస్పెక్ట్ ఇస్తారు కదా అన్న.
నాకు రెస్పెక్ట్ ఇయ్యరు మీరు దొంగలు.
అవునా?
ప్రజల దొంగలే, ఓటు దొంగలే, అమ్మ దొంగనే, నీవు దొంగవే.
అన్న నువ్వు దొంగనా? నువ్వు దొంగనా? నేను దొంగను కాదు, మా అమ్మ దొంగ కాదు.
నీ చదువు అరే నీ చదువు నీకు రాదు, మీ నాయన నిన్ను ఉంది
మా నాన్న చదువు చదివించినాడు కాబట్టి నేను మంచిగా ఇలా ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ అనేది చేస్తున్నా. కరెంటు కూడా వచ్చి చూడు, దేవుడు నాకున్నాడు.
నీకు లేడు.
నువ్వు వేస్ట్ అంటా.
నువ్వు పుట్టి వేస్ట్, పెళ్లి చేసుకోవాలి వేస్ట్.
నా ఇష్టం అన్నా, నేను చేసుకుంటాను చేసుకో. కానీ ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నా?
మీ ఇష్టం మీ నాయన. మీ అమ్మ ఎందుకనేది, మీ అమ్మ ఎందుకనేది నాకు నాకు ఇవా కడుకొచ్చుకునిలే సతిమక్క మేము చలవయ్యా ఇక్కడే
పాడవాడు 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 ఏందన్నా ముఖం కడుక్కపోనా చూడన్నా మాట్లాడొద్దు అంటున్నాడు.
అయిపోతే ఆయన బుద్ధి లేదులే సాహిబ్కి.
అతనికి చెప్పు. నువ్వు మైక్ గబ్బు మాటలు తిరుగుతావా
అవర్ నమ్ము తిట్టంగా ఆడుకుందన్నా. ఏయ్ పిల్ల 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 బడికి పోయిన పిల్లవు, ఎవని బిడ్డ పిల్లవు, ఐదు సంవత్సరాల పిల్లవు, ఎవని బిడ్డ పిల్లవు, ఎవని నీకు తల్లులు, పన్నెండేళ్ళు చదువు వచ్చిన ఎన్నేళ్ళు చదువులు, చదువు రాని పిల్లలు, చదువుకున్న పిల్లలు, బడిలో నా పిల్లలు, ఏమి నీకు పిల్లలు, మిద్ర నాకైనా రాదండి నేనంది.
అన్న? నువ్వు ఊకున్నా. అది ఉన్నాడులే, ఉన్నాడు. గాడిద అయితే కానిలే అన్న, మేమే ఫ్రెండ్స్ ఉన్నాడు అన్న. నాకు గలీజ్ పేరు వస్తుందంట చెప్పాడా
ఇటువంటి మాటలను మాట్లాడదు అల్లరి. అనిల్ అని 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 అనిల్ సాయిబు, సాయిబును సంసారం ఇల్లు కొట్టిన సాయిబు, ఏమి నువ్వు రెడ్డివి, ఏమి నువ్వు గడ్డివి, ఏమి అనిల్ గాలివి, గాలిపోతున్న అనిలు, చదువులోనూ లేను నేను సంస్కారం ఇంతే.
అన్నా? అతను అతను పెట్టద్దంటున్నాడు, వద్దా అన్నా? నీ వీడియో పెట్టాలా పెట్టకూడదా అన్నా?
పెడత పెట్టిపోతావు, పెడత పెట్టి పెట్టుకోలేక అన్నీ ఫెయిల్ అయినావు.
మళ్ళీ నువ్వు ఫెయిల్ అయితే ఎందుకు వచ్చినావు? నన్ను ఫెయిల్ కదా, ఇడికి ఎందుకు వచ్చినావు?
ఫెయిల్ అయినావు ఎందుకు మాట్లాడు? నువ్వు మాట్లాడమంటే మాట్లాడుతావు. నేను ఎవరా మీకు నీకు పుట్టాను?
నువ్వే వచ్చినావు కదా అన్న ఇడికి.
నాకు అవసరం ఉంటే మాట్లాడతా, లేకుండా లేదు పో, నాకు అవసరం లేదని పో. దొంగలు మీరే దూరం మీవా? గడ్ల మీద గడ్డి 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 దొంగ గడ్డి మీది కోసేది.
నేను దొంగ కాదన్నా.
రేవంత్ రెడ్డి గడ్డి కోసా, నీ గడ్డి కూడా కోసా, చేనుల గడ్డి కోసా.
ఏం గడ్డికి వస్తావనా
పంట లేని భూమి ఎట్లా తెస్తా అనిల్? మీ నాయన సంపాదించి నేను నాకు వస్తుందా
అన్నా? ఎందుకన్నా ఇట్లాంటి మాటలు మాట్లాడతావు? మంచిగా ఉండొచ్చు కదా
అనిల్? మీ అమ్మ ఎందుకు అనేది, మీ నాయన ఎందుకు పండుకున్నారని నాకు చెప్పొద్దు.
అన్నా. అవన్నీ అవన్నీ కాదు కానీ నువ్వు మంచిగా మాట్లాడొచ్చు కదా.
నేను చిన్న పిల్లగాని కాదు. నీ సన్న పిల్లవాడు పాలు తాతావా అనిల్? నువ్వు సన్న పిల్లవాడా?
మంచిగా మాట్లాడా, మంచిగా మాట్లాడా.
మీ అమ్మ మీ నాన్న ఎందుకు మాట్లాడు? మీ నాన్న నన్ను తిడుతున్నాడు, పెళ్ళి అంటే చేసుకో, బుద్ధి లేదు నీకు, చదువుకొని.
నేను అన్నా అన్నా నువ్వు కటింగ్ చేయించుకోను.
నాకు అడిగినతో నీకేం పని? నేను అమ్మవారు ఆడపిల్లని.
ఆడపిల్ల అన్న?
నువ్వు లవ్ వస్తావా?
నేను ఆడపిల్ల కాదన్నా, నేను మొగని.
కాదు, నన్ను లవ్ వస్తావా అనిల్?
లేదు రాను, నేను రాను
మళ్ళీ ఎటు మాట అనిల్, నీ బుద్ధి లేదా? మళ్ళీ ఆడపిల్ల పట్టుకురా పది మందిని.
మళ్ళా.